Hi friends, welcome back to izmart Muthu. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మనం శ్రీరామనవమి స్పెషల్ రెసిపీస్ ఏంటో ఈ వీడియోలో చూద్దామండి. ఆ రెసిపీస్ ఏంటంటే టెంపుల్ స్టైల్ పానకం, వడపప్పు, చలిమిడి అండ్ వాటితో పాటు శనగల ప్రసాదం, నీరు మజ్జిగ. సో ఎస్పెషలీ ఈ శ్రీరామనవమికి రాముడికి చేసే ఇష్టమైన ప్రసాదాలండి ఇవి. సో మీకు ఏ వీలైతే అవి ఆ దేవుడికి ప్రసాదంగా చేసి నైవేద్యంగా సమర్పించండి. సో వన్ బై వన్ ప్రసాదాలు, ఐదు ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి, లేట్ చేయకుండా. ఫెస్టివల్ స్పెషల్ పానకం. నేనైతే ఈ పానకాన్ని శాస్త్రీయ పద్ధతిలో ఎలా చేయాలో మనం చూద్దామండి. ఎస్పెషలీ మన తెలుగు వాళ్ళు శ్రీరామనవమికి పానకం ఎక్కువ చేస్తారు కదండి. యాక్చువల్ గా చాలా మంది పానకం ఈ విధంగా తయారు చేసేది మర్చిపోయారండి. ఇది పూర్వకాలం మన పెద్దలు చేసేవాళ్ళండి. పానకాన్ని ఎక్కువగా ఎండాకాలం ఆర్ మన ఉపవాసాలు ఉన్నప్పుడు, ఉపవాసాలు విరమించినప్పుడు తాగితే మన బాడీ అనేది కొంచెం డిహైడ్రేట్ అయి ఉంటది కదండి, వాతావరణం చేంజ్ వల్ల కానీ ఉపవాసం ఉన్నప్పుడు కానీ. సో అలాంటప్పుడు ఎక్కువగా తాగితే మన శరీరానికి మన శరీరానికి చలువ చేసి బాగుంటది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం ఎలా చేయాలో పానకం చూసేద్దామా మరి. సో ముందుగా మనమైతే గిన్నెని తీసుకోండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అది కలుపుకునే అంతగా. సో తర్వాత నేను ఇక్కడైతే ఒక ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకుంటున్నానండి, ఒక కప్పు. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే నేను పోసుకుంటున్నాను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అనమాట. ఓకేనా, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ రెండు గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసిన తర్వాత, నీళ్లు పోసేసిన తర్వాత ఇప్పుడు మనం శొంఠి తీసుకోవాలి. ఓకేనా, సో శొంఠి ఒక చిటికెడే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక చిటికెడు అయితే సరిపోతుంది అనమాట. తర్వాత నేను యాలకులు తీసుకోవాలండి. యాలకుల పౌడర్ ఉంటే మీ దగ్గర ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో లేదంటే ఇలాగా యాలకుల్ని పౌడర్ చేసుకునైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చపాచాగైనా కొట్టుకొని వేసుకోవచ్చు అనమాట యాలకుల్ని. సో నేను ఇక్కడైతే యాలకులు వేసేటప్పుడు ఇలా పైన ఉన్న పొట్టు గ్రీన్ గా ఉంటది కదా, అది తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే తాగేటప్పుడు కొంచెం అడ్డుగా ఉంటది కదా, లేదంటే ఫిల్టర్ అయినా చేసేసుకోవచ్చు ఇలాగా వేసుకొని. ఓకేనా, నేనైతే ఈ గ్రీన్ గా ఉండే పొట్టుని ఫిల్టర్ చేసి యాలకులు గచ్చా పచ్చాగా కొట్టుకున్న ఈ పౌడర్ని వేసేస్తున్నానండి. తర్వాత పచ్చకర్పూరం, పచ్చకర్పూరం ఒక్క చిటికెడు వేయాలండి. సో ఒక్క చిటికెడు అంటే ఒక చిటికెడే, ఎక్కువ వేస్తే పానకం మొత్తం మళ్ళీ డిస్టర్బ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ యాక్చువల్ గా మనం వేసే క్వాంటిటీ అంతా బ్యాలెన్స్డ్ గా ఉంటేనే మన పానకం అద్భుతంగా కుదురుతుంది. తర్వాత ఒక్క చిటికెడు ఉప్పు అండి. సో చిటికెడు అంటే జస్ట్ చేత్తో ఇలా తీసుకొని వేసే అంత ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఉప్పు వేసి వేయనట్టుగా వేయాలన్నమాట. ఓకేనా, సో ఉప్పు వేసిన తర్వాత మనం ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఓకేనా, సో మన బెల్లం ఇవంతా కొంచెం కరిగేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు మిరియాల పొడి అయితే వేసేసేయాలి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. తర్వాత నిమ్మ రసం ఒక బద్ద. సో మీ క్వాంటిటీని బట్టి హాఫ్ బద్ద అయినా ఒక బద్ద అయినా సో పిండుకోండి. సో నేనైతే నా క్వాంటిటీకి ఒక బద్ద సరిపోతుందండి. సో ఒక బద్ద నిమ్మరసం పెడుతున్నాను. ఇది వేసిన తర్వాత ఒక్కసారి అయితే మన బెల్లం నీట్గా కరిగిందో లేదో చూసి, కరక్కపోతే ఇంకొకసారి కరిగేలాగా అన్నీ కలిసేలాగా ఒక్కసారి అయితే మనం కలుపుకుందాం. ఓకేనా? అన్నీ మిక్స్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక్కసారి వడగట్టుకుందాం. ఎందుకంటే మన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయి కదండి, ఈ కాలంలో వచ్చే బెల్లాన్ని అస్సలు నమ్మడానికి లేదు. ఒక్కసారి అయితే నీట్గా మనం వడగట్టుకుందాం. సో నేనైతే వడబోసుకున్నానండి. సో ఇక్కడ నేను యాక్చువల్గా గచ్చా బచ్చా కొట్టుకున్నాను కదా యాలకుల్ని, సో ఆ యాలకులు కూడా ఉండిపోయి వచ్చేసాయి అనమాట. సో వడగట్టుకున్న తర్వాత లాస్ట్లో మనం సో fresh ఫ్రెష్గా అప్పుడే కోసిన తులసాకులు ఒక పది లేదా పన్నెండు వరకు తీసుకొని ఇందులో వేసేసి ఒక్కసారి అయితే చక్కగా కలుపుకోవాలండి. మీరు ఒక టిప్పు గుర్తు పెట్టుకోవాలండి, ఏది ఎక్కువ వేసినా మన టేస్ట్లో కొంచెం తేడా వస్తుందండి. సో అందుకని మీరు వేసేటప్పుడు కరెక్ట్గా సమాంతరంగా వేస్తే మన పానకం అనేది పర్ఫెక్ట్ రుచితో తయారవుతుంది అనమాట. ఈ పానకం మనకి సమ్మర్లో చాలా హెల్ప్ చేస్తుందండి. మన బాడీని చలవ చేస్తుంది, వడదెబ్బ నుంచి కూడా కాపాడుతుంది అనమాట. పిల్లలు ఎవరైనా చాలా ఇష్టంగా తాగుతారు కూడా అండి. ఈ టేస్ట్ అంత అద్భుతంగా ఉంటది. మరి సో మన నెక్స్ట్ రెసిపీస్ అయితే వడపప్పు చలిమిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం వడపప్పు ఎలా తయారు చేయాలో చూద్దామండి. వడపప్పు యాక్చువల్గా రెండు విధాలుగా తయారు చేయొచ్చు. ఒకటి ఆంధ్ర స్టైల్, ఇంకొకటి కర్ణాటక స్టైల్ అనమాట. ఈ వడపప్పు ముందుగా తయారు చేయడానికి మనమైతే ఇక్కడ నేనైతే ఫిఫ్టీ ఎంఎల్ కప్పు తీసుకున్నానండి. ఇది ఫిఫ్టీ ఎంఎల్ కప్పు ఎగ్జాక్ట్ కొలతలు చెప్తున్నాను. సో ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు అయితే నేను పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని రెండు లేదా మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలండి. ఓకేనా? సో శుభ్రం చేసుకున్న తర్వాత మనం పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాం కదా, ఆ కప్పుతో రెండు లేదా మూడు కప్పులు నీళ్లు వేసి రెండు లేదా మూడు గంటల వరకు నానబెట్టాలండి. సో ఎంత ఎక్కువ నానితే అంత బాగుంటాయి అన్నమాట మన పెసరపప్పు. సో మినిమం రెండు గంటలు ఉండాలి. సో తక్కువ అయితే నానబెడితే అంత సెట్ అవ్వండి. సో ఎక్కువైనా పర్లేదు అనమాట, నాలుగు ఐదు గంటలు నానబెట్టినా పర్లేదు, కాకపోతే టూ అవర్స్ మినిమం నానబెట్టాలి. ఇలా నేను మూడు సార్లు శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ పెసరపప్పు నానడానికి నీళ్లు పోస్తున్నానండి. నీళ్ళు ఎలా పోసుకోవాలంటే కరెక్ట్గా కూడా పోసుకోవచ్చు, అలా కాదు అనుకుంటే జస్ట్ మన పెసరపప్పు మునిగి కొంచెం పైకి వచ్చేలాగా పోసుకోండి. చూసారా, నేను ఆల్మోస్ట్ టూ అవర్స్ కన్నా ఎక్కువే నానబెట్టానండి. సో మనం పోసిన ఒక కప్పు పెసరపప్పు కప్స్ అవుతుందన్నమాట. టూ అవర్స్ ఉంటే అలా అయిపోతాయి అన్నమాట. సో ఇలా డబుల్ అయిన తర్వాత వీటిలో నీళ్లు ఒక్క చుక్క కూడా ఉండకుండా చేయాలన్నమాట. మనం పెసరపప్పు ఇలా చేత్తో తీసుకొని ఇలా ఫ్రెష్ చేసామంటే రెండు ముక్కలు అయితే అది పర్ఫెక్ట్గా నానినట్టు లెక్క. ఇక్కడ నేనైతే పెసరపప్పులో నీళ్ళని డ్రై చేసి తీసుకుంటున్నానండి. ఒక చుక్క కూడా నీళ్లు ఉండకూడదు. సో ఈ పెసరపప్పును కొంచెం పెద్ద బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. మనం పెసరపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో సో సన్నగా తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలు అయితే తీసుకుంటున్నానండి. సో నేను ఇక్కడైతే మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. మీకు కావాల్సిందంటే మామిడికాయ తురుమైనా తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. సో తర్వాత సన్నగా కట్ చేసిన కీరకాయ ముక్కలు, ఓకేనా. సో కీరకాయ ముక్కలు ఇది ఆప్షనల్ అనమాట. సో మీ దగ్గర లేకపోయినా స్కిప్ చేయొచ్చు. సో సన్నగా తరిగిన కీరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. యాక్చువల్గా కొంతమంది ఇంకా క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి వేస్తారండి. సో అది మీ ఆప్షనల్ అనమాట, నేనైతే వేయట్లేదు. మీరు వేయాలనుకుంటే క్యారెట్ కూడా ఒక హాఫ్ ముక్కని తురుముకొని సన్నగా వేసుకోవచ్చు అనమాట, ఓకేనా. తర్వాత అయితే ఒక చిటికెడు మిరియాల పొడి వేసేసేయండి. సో మీరు కొంచెం కారం ఎక్కువ తింటారు అనుకుంటే కొంచెం మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక చిటికెడు వేసాను. తర్వాత తగినంత ఉప్పు అయితే వేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసానండి, సరిపోతుంది అనమాట ఎగ్జాక్ట్గా ఇందులోకి. ఒక్కసారి అయితే ఇది బాగా కలుపుకుందామండి. ఇంకో ఐటమ్ ఉందండి దీని తర్వాత వేసేది. ఒక్కసారి దీన్ని అన్ని కలిసేలాగా కలుపుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత వేద్దామండి. వీటిని అయితే చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. తర్వాత పెసరపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలన్నమాట. తీసుకొని తురుముకొని ఇందులో వేసుకోవాలి. వేసేసిన పచ్చి కొబ్బరిని కూడా నీట్ గా కలిపేస్తున్నానండి. ఇలా చేయాలండి ఈ వడపప్పు. ఈ వడపప్పు యాక్చువల్ గా కర్ణాటక స్టైల్ వడపప్పు అన్నమాట. సో ఇంతేనండి, సింపుల్ గా చేసుకోవచ్చు. సో ఈ వడపప్పు తర్వాత నార్మల్ వడపప్పు ఎలా చేసుకోవాలో ఆంధ్ర స్టైల్లో చూద్దాం ఇప్పుడు. ఆంధ్ర స్టైల్ ఏం లేదండి, నార్మల్ గా పెసరపప్పు నానిపోయిన తర్వాత దానిపైన ఒక బెల్లం ముక్క పెట్టేస్తారనమాట నైవేద్యంగా. సో ఆ బెల్లంతో పాటు అన్నమాట. ఇది ఆంధ్ర స్టైల్ ఆఫ్ వడపప్పు. సో ఇవండి మన రెండు స్టైల్లో కర్ణాటక ఆంధ్ర స్టైల్ వడపప్పు తయారీ విధానం. సో ఈ వడపప్పు మీకు ఏ పద్ధతి ఈజీగా ఉంటే ఆ పద్ధతిలో వడపప్పు చేసి ఆ దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. సో మన నెక్స్ట్ నైవేద్యం ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ నైవేద్యం చలిమిడి. చలిమిడికి ముందుగా మనం మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక కప్పు నేనైతే ఇందులో వేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్ గా ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో మీరు ఇంట్లో తయారు చేసుకున్న బియ్య పిండి అయినా తీసుకోవచ్చండి, బయట సూపర్ మార్కెట్ లో దొరికే ఇన్స్టెంట్ బియ్య పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే బయట దొరికే బియ్య పిండి తీసుకున్నాను అనమాట. ఇది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్పుతో ఒక కప్పు ఎగ్జాక్ట్ కొలతలు అనమాట. సో ఇక్కడ మా తర్వాత బెల్లం తీసుకోవాలి. బెల్లం యాక్చువల్ గా ఒక కప్పుకి హాఫ్ కప్ అయితే సరిపోతుందండి, కానీ నేను ఇక్కడ ఒక కప్పు ఫుల్ గా తీసుకుంటున్నాను. సో కొంచెం బెల్లం ఎక్కువ కావాలి, తీపి కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ అయినా తీసుకోవచ్చు అనమాట. లేదంటే తక్కువ నార్మల్ గా తీసుకోవాలి అనుకుంటే హాఫ్ కప్పు బెల్లం ఎగ్జాక్ట్ గా సరిపోతుంది ఒక కప్పు పిండికి. సో తర్వాత ఇలాచీ తీసుకోవాలండి. ఇలాచీ యాక్చువల్ గా రెండు లేదా మూడు ఇలాచీలు అయితే ఎగ్జాక్ట్ గా సరిపోతాయి. సో నేను రెండు ఇలాచీలు వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇది మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ బెల్లం పిండి ఇలాచీ అన్ని పర్ఫెక్ట్ గా గ్రైండ్ అయ్యి మిక్స్ అయిపోతాయి అన్నమాట. సో ఇవి వేసి గ్రైండ్ చేసిన పౌడర్ ఇలా ఉంటది అనమాట. నున్నగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి.
సో తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఇలా తురుముకొని పచ్చి కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి మనం ఇంతకు ముందు ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అయితే సరిపోతుంది అనమాట. సో పచ్చి కొబ్బరి కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వేసేసుకోవాలి ఇందులోకి. సో నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలండి. ఇదంతా కలిసేలాగా ఒక్కసారి అయితే ఇలా చేత్తో కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేస్తూ కలుపుకోవాలన్నమాట. నీళ్ళు ఎక్కువ వేసారనుకోండి ఒకేసారి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలా కాకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసి మన కన్సిస్టెన్సీ చూసుకొని అది కలుపుకోవాలన్నమాట. సో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం అయితే ఈ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకో టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి ఈ స్టేజ్ లో. వేసుకున్న తర్వాత ఇది మెత్తగా బాగా ఎలా కలుపుకోవాలండి. సో అంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్ గా చేసుకునే చలిమిడి. అయితే మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఆ శ్రీరాముడికి ప్రసాదంగా సమర్పించి ఆ శ్రీరాముడి ఎల్లప్పుడూ పొందాలని మనస్ఫూర్తిగా మీ తరపున మేము కూడా కోరుకుంటున్నామండి. ఇంతేనండి, ఈ ప్రసాదాలు వెరీ క్విక్ అండ్ సింపుల్ గా చేసేసుకోవచ్చు అనమాట. సో టైం ఎక్కువేం పట్టదు, టైం ఎక్కువేం పట్టదు అనమాట. సో ఇలాగా క్విక్గా మనం చలిమిడి వడపప్పు తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మూడు ఐటమ్స్ ఎలా చేయాలో చూసాం కదండి. ఇప్పుడు నాలుగు మరియు ఐదో ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. శనగల ప్రసాదం నీరు మజ్జిగ అండి. ఈ నీరు మజ్జిగ యాక్చువల్ గా టెంపుల్స్ లో ఇస్తారు కదా. సో ఈ శనగల ప్రసాదం శ్రీరామనవమి రోజు కానీ, శ్రీరామనవమికే కాదండి, సో వినాయక చవితికైనా ఆర్ వరలక్ష్మి వ్రతం కానీ మనం ప్రసాదంగా దేవుళ్ళకి నివేదిస్తాం కదా. సో ఇది సింపుల్ గా ఎంతో సింపుల్ అండ్ వెరీ క్విక్ గా చేసుకునే ప్రసాదాలు అండి. నీరు మజ్జిగ ఇవి కూడా ఎస్పెషల్లీ శ్రీరామనవమికి గుళ్ళో ఇస్తారు కదా ఈ నీరు మజ్జిగ. ఈ రెండు ప్రసాదాలు ఈ రోజు వీడియోలో చూసేద్దామండి. సో ముందుగా క్విక్ గా చేసుకునే నీరు మజ్జిగ చూసేద్దామండి. నీరు మజ్జిగకి యాక్చువల్ గా మనం ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ పెరుగు తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం కవంతో అయినా చిలుక్కోవచ్చండి. సో కవంతో చిలికితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, మిక్సీలోకి వేస్తే తొందరగా మనకి గడ్డలు గడ్డలుగా లేకుండా పెరుగు మజ్జిగకి బాగా వస్తాయి అన్నమాట. సాఫ్ట్ గా మనకి మజ్జిగకి బాగా వస్తాయి అన్నమాట. తర్వాత మనం కొత్తిమీర తీసుకుందామండి. శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకుందాం. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా నేను కొత్తిమీరని వేసేస్తున్నాను అనమాట. సో తర్వాత కరివేపాకు తీసుకోండి. కరివేపాకును శుభ్రంగా చేసుకొని తర్వాత కరివేపాకును కూడా సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి ఈ నీరు మజ్జిగలో వేసేయాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో కరివేపాకు కూడా వేసేసిన తర్వాత సో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. ఓకేనా, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. సో ఈ పచ్చిమిర్చితో పాటు చాలా మంది అల్లం ముక్కలు వేస్తారనమాట. గచ్చపచ్చగా కొట్టుకుని కానీ సన్నగా కట్ చేసి కానీ వేస్తారు. సో మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు ప్రజెంట్. సో తర్వాత తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే నేను వేస్తున్నానండి. తర్వాత ఒక్క చిటికెడు ఇంగువ, ఒక్క చిటికెడు అంటే చాలా తక్కువ వేసుకోవాలండి, వేసి వేయనట్టు వేయాలన్నమాట. ఇంగు వేసేసిన తర్వాత ఇప్పుడు మనం నీళ్లు పోయలేదు కదా, సో నీళ్లు పోసుకుందాం. సో నేను ఒక గ్లాస్ ఆఫ్ పెరుగుకి ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నానండి. సో నీరు మజ్జిగ కాబట్టి ఎంత పలుచగా ఉంటే అంత బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోస్తున్నాను. సో ఇలా ఉంటేనే తాగడానికి చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో నీళ్ళు పోసిన తర్వాత చక్కగా ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోండి. ఓకేనా? అంతే అండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా మన నీరు మజ్జిగ అయితే తయారైపోయాయి. అంతేనండి, సింపుల్గా చేసేసుకునే నీరు మజ్జిగ. సో ఇది ఎండాకాలం కూడా మన బాడీకి చలవ చేస్తుందండి. సో అప్పుడప్పుడు తాగడం కూడా చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఐటమ్ శనగల ప్రసాదం. సో ఈ శనగల ప్రసాదాన్ని కూడా వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చండి. ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ శనగలు తీసుకున్నాను ఒక కప్పు. సో ఒక కప్పు నేను నైట్ మొత్తం నానబెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నైట్ మొత్తం నానిన తర్వాత నా శనగలు ఇవి అనమాట. సో ఇలా fresh చేస్తే మెత్తగా విడిపోతాయి అనమాట. అంత బాగా నానతాయి ఓవర్ నైట్ అవి నానబెడితే. నానబెట్టిన శనగల్ని బాగా ఒకటి లేదా రెండు సార్లు ఆ నీళ్లు కిందకు వంపేసి శుభ్రం చేసుకున్న తర్వాత రెండు సార్లు శుభ్రం చేసి తర్వాత కుక్కర్లో తీసుకోవాలండి. కుక్కర్లో నీళ్ళు ఎలా పోసుకోవాలంటే ఒక కప్పు శనగలు అయితే నాలుగు లేదా ఐదు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఎక్కువైనా పర్లేదండి, నీళ్ళు ఎక్కువైతే మనం ఉడికిన తర్వాత వాట్ చేయొచ్చు అనమాట. ఓకేనా? సో నీళ్ళు పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రా రానివ్వాలండి. సో త్రీ విజిల్స్ అయితే మనకు మెత్తగా ఉడికిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ ఓవర్ నైట్ నానాయి కదా. సో ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా, మళ్ళీ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఎలా ఉడికాయో చూద్దామండి. చూసారా, ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయండి. సో ఇప్పుడు నేనైతే ఒక పప్పు తీసుకొని చూద్దాం ఎంత ఉడికిపోయాయో. చూసారా, ఒక పప్పు తీసుకొని మనం టెస్ట్ చేద్దామండి. సో చూసారా, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి అనమాట. సో ఇలా ఉడికిపోయిన శనగల్ని ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా, నీళ్ళు ఒక్క చుక్క కూడా లేకుండా మనం వార్చేసి ఒక గిన్నెలోకి ఈ శనగల్ని తీసుకుందాం. సో ఇలాగా నీళ్ళన్నీ వార్చేసి ఒక గిన్నెలోకి అయితే శనగల్ని తీసేసుకోండి. గిన్నెలోకి తీసుకున్న ఈ శనగలను అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందంపాటి కడాయిని అయితే పెట్టుకుని సో ఒక two to three tablespoon of oil అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేసేసుకోవాలన్నమాట. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, చిటపట్లాడేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి. సో ఇందులోకి ఎగ్జాక్ట్గా మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి సరిపోతాయి అన్నమాట. పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని రెండుగా చీల్చుకొని వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు వేసేసుకుందామండి. ఓకేనా? ఇవన్నీ ఒక్కసారి బాగా ఫ్రై అయ్యేలాగా మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఆ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇవన్నీ గోల్డెన్ కలర్లో టర్న్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసుకోవాలండి. తర్వాత ఒక్క చిటికెడు మిరియాల పొడి వేసుకోండి. సో ఇది కన్సిస్టెన్సీ మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక చిటికెడు మిరియాల పొడి వేస్తున్నాను. తర్వాత ఒక్క చిటికెడు ఇంగువ, ఓకేనా, వేసి వేయనట్టు వేయాలన్నమాట. ఇంగువ ఒక చిటికెడే వేయాలి. సో తర్వాత ఉప్పు లైట్ గా వేసుకోండి, అంటే మన శనగలు కుక్కర్లో వేసేటప్పుడే ఉప్పు కూడా వేసాం కదా, సో అది దాన్ని కన్సిడర్ చేస్తూ కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మనం తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి ఎలా తీసుకోవాలంటే ఒక కప్పు శనగలు మీరు ఉడకబెట్టుకుంటే దానికి అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలి. సో అదే అన్నమాట ఎగ్జాక్ట్ కొలత. సో ఈ కొబ్బరి వేసాం కదా, ఇప్పుడు అంతా ఒక్కసారి అయితే కలుపుకోండి. అంతా మన బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం, ఓకేనా? సో కలుపుకొని ఒక వన్ మినిట్ కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు మన కొబ్బరి ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. సో తర్వాత మన శనగలు పక్కన పెట్టుకున్నాం కదండి, నీళ్లు తీసేసి ఆ శనగలను అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఈ శనగలు వేసేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాం. మొత్తం అన్ని బాగా మిక్స్ అవ్వాలి. ఒక వన్ టు టూ మినిట్స్ బాగా మిక్స్ చేసామని అంటే ఈ మసాలాలంతా మన శనగలకి బాగా పడతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్ లో గ్యాస్ ని టర్న్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకుంటే ఈ మసాలాలంతా మన శనగలకి బాగా పడతాయి అన్నమాట. ఇలా కలుపుకుని ఒక టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి శుభ్రం చేసుకున్న కొత్తిమీరని అయితే మనం వేసేసుకోవాలండి. సో ఇది ఫైనల్ స్టెప్ అన్నమాట. సో కొత్తిమీరని వేసుకుని ఇంకొకసారి అన్ని కలిసేలాగా బాగా కలుపుకొని ఇంకా మనం ప్రసాదంగా దేవుడికి సమర్పించవచ్చు అన్నమాట. ఇంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్ గా అయితే మనం ఈ శనగల ప్రసాదాన్ని రెడీ చేసుకోవచ్చు. ఈ శనగల ప్రసాదం మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ లో అయితే చెప్ప సో లేదంటే యాక్చువల్ గా మీరు చేసిన శనగల ప్రసాదాన్ని ఫోటో తీసి కమెంట్స్ లో పోస్ట్ చేయండి. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much and subscribe for more simple and quick recipes కోసం izmart muthu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. Bye.